హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Ayansh Aadhyaతో Amma. నేను ఈరోజు పుదీనా టమాటా chutney చేశాను. అది ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడన్ని పల్లీల్ని వేయించుకోండి. వీటిని చిన్న ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి ఇలా వేగిపోయాయి. వీటిని పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొన్ని పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలన్నమాట. నేను ఒక 9-10 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడంత పుదీనాని నీట్గా వాష్ చేసుకొని ఇందులో వేసుకుందాం. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక 2 పెద్ద సైజు టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లోకి వేస్తున్నాను. వీటిని ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ఇందులో వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ టమాటాలంతా బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. సో ఇప్పుడు మనం మూత పెట్టుకొని వీటిని ఉడికించుకుందాం. వీటిని మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండండి, టమాటాలు అంటుకోకుండా. మళ్ళీ కొంచెం సేపు మగ్గించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి అయితే సరిగ్గా గ్రైండ్ అవ్వవు. సో నేను సపరేట్గా పల్లీలని గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా టమాటా, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నిటిని మిక్సీ జార్లోకి వేస్తున్నాను. వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మీ రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోండి ఇందులో. వీటిని ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాను, నాకు ఇది సరిపోతుంది. మీకు ఇంకా పలుచగా కావాలి అంటే కొంచెం వాటర్ కలుపుకోండి. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని కొంచెం ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పోపు కోసం మనం ఒక హాఫ్ స్పూను శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పుని, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చట్నీలోకి యాడ్ చేస్తున్నా.
ఇప్పుడు మనకి chutney తయారైపోయింది. చూసారు కదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు పుదీనా టమాటా chutney. మీరు కావాలంటే పల్లీలకు బదులు నువ్వులు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, టిఫిన్స్, దోశ, ఇడ్లీ, బోండా ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి, చాలా ఈజీగా పుదీనా టమాటా chutney ని రెడీ చేసుకోవచ్చు. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.